హలో అండి. Good morning. So, ఈ వీడియో వచ్చేసి వైకుంఠ ఏకాదశి రోజు తిరుమల వెళ్ళాం కదా! సో, ఆ రోజుది షూట్ చేసిన వీడియో. కొంచెం లేట్ అయింది అప్లోడ్ చేయడానికి. సో, ఈ వీడియో మొత్తం ఎండింగ్ దాకా చూడండి. అక్కడ నేను షూట్ చేసిన కొన్ని కొన్ని క్లిప్స్ ఎలా ఉంది, వైకుంఠ దర్శనం ఎలా అయింది అనేది అన్నీ ఎక్స్ప్లోర్ చేశాను. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో, వెళ్ళిన రోజైతే మేము ఫస్ట్ పైకి వెళ్ళాము. రూమ్ కోసం వెయిట్ చేసైతే రూమ్ కొంచెం లేట్ అయిపోయింది కాబట్టి అక్కడికి ఆల్రెడీ మా రిలేటివ్స్, మా సిస్టర్స్ బాగా వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళతో అడ్జస్ట్ అయిపోయి ఇంక నైట్ తినడానికి ఇలా స్ట్రీట్ ఫుడ్కి అయితే వచ్చేసాము. సో, పానీపూరి అయితే కనిపించింది. ఇంకెక్కడ కనిపించినా మనమైతే ఆగం కదా, పానీపూరి తీసేసుకున్నాము. ఇంక early morning four o'clock room కోసం వెయిట్ చేస్తే మార్నింగ్ సిక్స్ అయిందనమాట వచ్చేసరికి. ఇక్కడ ఇచ్చారనమాట. దీని పేరు నాకు సరిగ్గా గుర్తులేదు. అక్కడ రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే స్టార్ట్ అయిపోయాము. వెంగమాంబ దగ్గర బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుందండి, అందరికి తెలిసిన విషయమే. సో, నేను ఈసారి అనుకుంది ఏంటంటే వెంగమాంబలో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు కవర్ చేయాలనుకున్నాను. ఎప్పుడు వెళ్ళినా ఒకటి స్కిప్ అవుతూ ఉంటుంది. సో, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, లెంత్ ఎక్కువ అవుతుంది. సో, వచ్చేసాము. ఇక్కడైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. పెట్టేస్తున్నారు అనుకో <chuckles> పెట్టేస్తున్నారు. స్వీట్ కూడా బెల్లం పొంగల్ పెట్టారు అండ్ చట్నీ కూడా అరేంజ్ చేశారు. చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి లంచ్ టైం అనమాట. లంచ్ టైంకి మాకు రైస్ అండ్ ఒక చట్నీ, సాంబారు అండ్ ఇంకొకటి స్వీట్ చట్నీ ఏదో సమ్ ఇచ్చారు. అది తీసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇట్లా మ్యాంగోస్ అయితే బయట అమ్ముతున్నారు. మ్యాంగో మనకు తెలిసిందే, ఇంకా తీసుకోకుండా అయితే ఉన్నాం కదా, తీసుకున్నాం. బట్ ఇక్కడ చూసినా కమర్షియల్ అండి, చాలా హై కాస్ట్ ఉన్నాయి. ఇక్కడ ముగ్గు చాలా డిజైన్ డిజైన్గా కనిపిస్తే తీసుకున్నాం. చాలా ఈజీ వే అనమాట. దాంట్లో ముగ్గు పొడి వేసేసి ఇలా రోల్ చేసేస్తే డిజైన్గా వస్తుంది చూడండి, చాలా బాగుంది కదా. సో, అదొకటి తీసుకొని ఇంకా మ్యాంగోస్ తీసుకొని పిల్లలతో అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. నిజంగా ఎప్పటికంటే ఈసారి చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఫోర్ డేస్ పైన కొండ మీద ఉన్నామంటే నిజంగా ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు కూడా. అంటే దర్శనానికి మాకు లేట్ అయిపోయింది, ఇంకా అన్ని డేస్ ఏం చేయాలని చెప్పేసి కిందికి మీద తిరుగుతూనే ఉన్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఫ్లవర్ డెకరేషన్ ఒకటి, ఫ్రూట్ డెకరేషన్ ఒకటి స్పెషల్గా అట్రాక్టివ్గా ఉన్నాయన్నమాట. అవి చూడడానికి అయితే వెళ్ళాము మేము. మొత్తం ఫ్రూట్స్తోనే అండి, ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ తప్ప ఇంకటి ఏమీ యూజ్ చేయలేదు, అంత బాగుంది. ఇది షార్ట్ వ్లాగ్గా కూడా చిన్న చిన్న మినీ వ్లాగ్స్ లాగా పెట్టేస్తాను నేను, అక్కడ మీరు పూర్తిగా చూడొచ్చు. ఇందులో లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకని నేను ఎక్కువ పెట్టలేదు. వీడియో కూడా మీరు చూసినట్టయితే వ్లాగ్ లాగా తీయకుండా చిన్న చిన్న క్లిప్స్ తీసి షార్ట్ లాగే పెడదాం అనుకున్నాను. ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇలా పెడుతున్నాను. వీడియో ఎండింగ్ దాకా చూడండి, ఏమేమి క్లిప్స్ ఉన్నాయనేది మీకు ఐడియా వస్తుంది. మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ కూడా చేయండి. చూసారు కదా ఎన్ని వెరైటీస్ ఫ్రూట్స్ ఉంటాయో ప్రపంచంలో, అన్ని ఫ్రూట్స్ యూజ్ చేసి కట్టేశారు, అంత బాగుందన్నమాట. క్లియర్గా ఇంకొక వీడియో పెడతాను ఓన్లీ ఫ్రూట్స్ డెకరేషన్ గురించి.
ఇంకా ఇక్కడ బయట కూర్చున్నాము. ఇంక అక్కడ కూర్చున్నంత సేపు Govinda నామస్మరణ వినిపిస్తూనే ఉంటుంది. అస్సలు అక్కడి నుంచి వెళ్ళాలనిపించట్లేదు. ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు అక్కడే ఉన్నా అనే ఫీల్ అయితే కలుగుతుందండి. అంత మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ వెళ్ళాలని ఆ కోరిక అయితే ఇంకా అనిపిస్తుంది ఇప్పుడు చూస్తుంటే. ఎంత బాగుందో అబ్బా! అక్కడ ఉన్నంత సేపు ఏదో ప్రపంచంలో తేలిపోతున్నట్టే ఉంది. అంత హాయిగా ఉంది. తర్వాత ఇంక అక్కడి నుంచి బ బస్ స్టాప్ ఉంటే అక్కడికెళ్ళాము. ఇంకా ఆరు దర్శనాలు ఉంటాయి కదా మనకి, వైకుంఠం, ఆకాశగంగా, పాపనాశనం ఇవన్నీ ఉంటాయి కదా! సో, అక్కడికి వెళ్ళాము. అది ఎక్కేసి ఇంకా సిక్స్ ప్లేసెస్ అయితే విజిట్ చేసాము. సో, సిక్స్ ప్లేసెస్ అన్నీ కూడా ఇక్కడ యాడ్ చేయట్లేదు నేను. చాలా లెంత్ అయిపోతుందని. అక్కడి నుంచి మళ్ళీ రూమ్‌కి అయితే వెళ్ళిపోయాము. ఆ రోజైతే నైట్ అక్కడ రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డేకి మళ్ళీ మార్నింగ్ ఎర్లీగా లేచి రూమ్ కోసం అయితే వెళ్తున్నాము. ట్వంటీ ఫోర్ అవర్స్ వరకే మనకు రూమ్ ఉంటుందండి. తర్వాత ఉండట్లేదు. రూల్స్ అయితే చేంజ్ చేశారు. సో, నా పేరు మీద మళ్ళీ వేరే రూమ్ తీసుకోవడానికి వెళ్తున్నాను. సో, రూమ్ ఎక్స్‌టెండ్ చేయాలి. అది తీసేసి మళ్ళీ ఇంక వేరే కొత్త రూమ్‌కి వెళ్ళాలి కాబట్టి నేను వెళ్తున్నాము. మీకు టైం కూడా చూపిస్తాను చూడండి. అంత ఎర్లీగా లేచి వెళ్తున్నాము. ఇక్కడేమో మనం సెవెన్, ఎయిట్ అయినా లేయడానికి చాలా బద్ధకంగా ఉంటుంది. అక్కడైతే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అండి, చెప్తే నమ్మరు. తిరుగుతూనే ఉన్నాము అలా కొండ మీద. నిద్రపోయిందైతే అస్సలు లేదు. వన్ అవర్ అలా రూమ్‌కెళ్ళి రెస్ట్ తీసుకుంటున్నాం. వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ కిందకెళ్ళిపోతున్నాం. చూడండి ఫోర్ ఎయిటీన్ మార్నింగ్ ఎర్లీగా ఆ టైంకి నేను రూమ్ కోసం వెళ్తున్నాము. అలా నడుచుకుంటూనే వెళ్తున్నాం. ఎక్కడ కూడా మేము ఆటోలు, బస్సులు యూజ్ చేసింది లేదండి. కొండ మీదికి, కొండ నుంచి కిందికి అంతే బస్సులు. మిగతాదంతా అలా కాలినడకతోనే తిరుగుతున్నాము. ఏంతో తెలియని ఒక ఆనందం అనమాట అక్కడ. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ అనమాట. బ్రేక్‌ఫాస్ట్ కోసం మళ్ళీ రెడీ అయిపోయాం. ఫ్యామిలీ అంతా వెళ్ళేసి ముందు వెంగమాంబలో కూర్చేసుకున్నాం. అలా కూర్చొని ఇంక బ్రేక్‌ఫాస్ట్ కోసం అందరు చూడండి వెయిట్ చేస్తూ ఉన్నారు. నిజంగా పుణ్యం ఉండాలండి అక్కడ తినాలంటే. ఈరోజైతే పొంగలి అండ్ పల్లి కొబ్బరి చట్నీ చేశారు. ఎంత టేస్టీగా ఉందో అబ్బా! నిజంగా చెప్తున్నా, చాలా పుణ్యం చేసుకొని ఉండాలి ఆడ తినాలంటే. లేదంటే మూడు పూట్ల బయట తింటే మాత్రం మీరు తీసుకెళ్ళిన అమౌంట్ ఆడ తినడానికే సరిపోతుంది. అంత హై ప్రైస్‌లున్నాయి. తిని బయటకొచ్చిన తర్వాత ఇలా ఫ్లవర్స్ కనిపించాయి. ఒరిజినల్ కాదండి, ఆర్టిఫిషియల్. సో, మన వీడియోకి వ్లాగ్స్ పనికొస్తాయి కాబట్టి అక్కడ తీసుకున్నాం నేను మా సిస్టర్. ఫిఫ్టీకి త్రీ ఏమో ఇస్తున్నాడు. ఓకే, పర్లేదు బాగానే ఉన్నాయి. అండ్ అక్కడ తీసుకున్న తర్వాత ఇలా బయట కూర్చొని ఉన్నాము. చూడండి ఎక్కడ చూసినా మనకి Govinda Govinda. నిజంగా వైకుంఠం రోజు వెళ్ళి దర్శనం చేసుకోవాలి అంటే నిజంగా ఏ జన్మలో పుణ్యమో అనుకోవాలి. నేనైతే అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఆ రోజు దర్శనం అవుతుందని. అక్కడ డెకరేషన్‌లు కూడా ఎన్ని వింతలు చూడొచ్చో మనమైతే ఇక్కడ చూడండి. లక్ష్మీదేవి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి ఇలా పైకొచ్చి దర్శనం ఇస్తుంది. తర్వాత మళ్ళీ తామర పువ్వులేకి అలా లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. అది షూట్ చేసుకోనీకి అక్కడ కూడా జనం ఇలా ఎగబడిపోయారనమాట. సో బాగుంది కదా అని చెప్పి నేను ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను చూడండి.
చాలా అందంగా ఉంది కదా! అక్కడ కూడా ఒక మంచి మ్యూజిక్ వస్తూ నైట్ టైమ్‌లో చాలా అట్రాక్టివ్‌గా ఉంది. అది తీసుకున్న తర్వాత మళ్ళీ ఆఫ్టర్‌నూన్ లంచ్‌కైతే వెళ్తున్నాం. మీరు అనుకోవచ్చు వీళ్ళు తినడానికి కోసమే వెళ్ళారా ఏంటా అని. నిజంగా తినడం కోసమైతే కాదు, దర్శనం కోసమే. దర్శనం మనకు ఒక టైం ఇస్తారు కదా! ఆ టైం వరకు ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే కదా! సో, అందుకోసమని మూడు పూట్ల అక్కడ మేము న్యాయం చేసేసాం. ఇక్కడ చూడండి హారతి ఇస్తున్నారు. హారతి ఇచ్చిన తర్వాత మనకి ఫుడ్ అనేది సర్వ్ చేస్తారు. Govinda Govinda అని చెప్తున్నాం. ఇక్కడ చూడండి మా ఫ్యామిలీతో హాయ్ చెప్తున్నాను. అండ్ ఇక్కడ లంచ్ కోసం వెయిట్ చేస్తున్నాం అన్నమాట. సారీ, లంచ్ కాదు, డిన్నర్. సో, డిన్నర్‌కి మనకి చట్నీ, ఎప్పటిలాగే వేడిగా అన్నము, సాంబారు, ఈరోజు బీట్రూట్ ఫ్రై అన్నమాట. చాలా టేస్టీగా ఉందండి. బ్రేక్‌ఫాస్ట్, లంచ్, ఆహ్, డిన్నర్ మూడైతే కవర్ చేసేస్తాను. చేయాలనుకున్నాను మూడు, మూడు చేసేస్తాననమాట. ప్రతిసారి ఒకటే కవర్ అవుతుందనమాట. అండ్ ఇక్కడ చూడండి నైట్ టైంలో ఇక్కడి నుంచి మేము క్యూలో నిలబడడానికి వెళ్తున్నాం అనమాట. మాకు ఎర్లీ మార్నింగు ఫోర్ ఓ క్లాక్ ఏమో దర్శనం ఇచ్చారు. ఇంకా ఆ టైం వరకు ఎట్లా వెయిట్ చేయాలో అర్థం కాక అక్కడక్కడే తిరుగుతున్నామనమాట పైన. ఏనుగులొచ్చాయండి. ఎంత బాగా తిరుగుతున్నాయో రెండు, మూడు ఏనుగులొచ్చాయి. మనం Govinda స్వామి దగ్గర చూస్తాం ఎక్కువగా. కొండ మీద కూడా ఫస్ట్ టైమ్ చూసాను నేను. ఇంక అందరు టచ్ చేసి అలా మొక్కుంటున్నారు. నేను కూడా ట్రై చేశాను. మనకంత ధైర్యం లేదు కాబట్టి దూరం నుంచి అలా టచ్ చేసి వెంటనే పారిపోయాను అక్కడి నుంచి. చాలా అందంగా ఉంది కదా! నిజంగా ఏమనట్లేదండి జనాల్ని. జస్ట్ అలా తొండంతో టచ్ చేస్తుంది అంతే. సో, నేను కూడా టచ్ చేసి మొక్కున్నాను ఫైనల్లీ. సో, ఇంకా త్రీ, ఫోర్ డేస్ మాత్రం మంచిగా ఎంజాయ్ చేసి ఇంకా రిటర్న్ అవుతుంటే ఏదో తెలియని లోటనమాట. ఇంకా కొండ కిందకైతే మేము దిగుతున్నాము ఇంకా. మార్నింగ్ అయిపోయింది. మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి ఇంక లగేజ్ తీసుకొని కిందికైతే వచ్చేసాము. ఇంకా కిందికి వెళ్తున్న అంతసేపు ఏదో దిగాలిగా అనిపిస్తుంది. మళ్ళీ ఎప్పుడు రిటర్న్ మళ్ళీ ఎప్పుడు దర్శనానికి వస్తాము ఈ కొండ మీదకని. సో, నెక్స్ట్ టైమ్ వస్తే ఖచ్చితంగా కాలినడకనే రావాలని మొక్కున్నానండి. సో, ఖచ్చితంగా నెక్స్ట్ టైము కాలినడక వెళ్ళినప్పుడు అంతా షూట్ చేస్తాను క్లిప్ బై క్లిప్. ఈసారి అయితే అంత ఎక్కువ ఇంట్రెస్ట్ చూపియలేదు. దేవుడి మీద ఫోకస్ ఎక్కువ చేశాను కాబట్టి నేను తక్కువ తక్కువ షూట్ చేశాను. అన్ని క్లిప్స్ యాడ్ చేసి నేను ఇలా పెట్టాను. మళ్ళీ చిన్న చిన్న వ్లాగ్స్ వస్తాయి. అవి చూడండి, క్లియర్‌గా ఉంటాయి మీకు అందులో. అదనమాట ఫైనల్లీ. సో, రూల్స్ అయితే చాలా వరకు మారిపోయాయి. అడ్వాన్స్ మీరు అన్నీ బుక్ చేసుకొని వెళ్ళండి. వైకుంఠ దర్శనం కాబట్టి మాకు ఏవి ముందే బుక్ అయితే దొరకలేదు కాబట్టి అక్కడికెళ్ళి వెయిట్ చేసి తీసుకున్నాం. తిరుపతి నుంచి కాకుండా మాకు రేణిగుంట నుంచి దొరికిందండి. ఇది వందే భారత్ ఈ మధ్య వెళ్తుంది కదా! అది కనిపిస్తే షూట్ చేశాను. ఇంక అక్కడి నుంచి వెళ్తూ ఉంటే మనకి కోదండరామస్వామి వై ఒంటిమిట్ట కనిపించింది కడప దగ్గర. చూడండి దూరం నుంచి ట్రైన్‌లా కనిపిస్తే అలా షూట్ చేసుకున్నాను. సో, మాకు కూడా ట్రైన్ చాలా లేట్ అయిపోయిందండి. సో, మొత్తానికైతే హైదరాబాద్ వచ్చాను. హోప్ you నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.